హాయ్ అండి. మాఘమాసంలో శనివారం చేస్తాం మేము ఇలాగ ఏడుకొండల వాడి వ్రతం ఈరోజు చేసాం. అప్పాలు, పాలకాయలు, గారెలు, పరమన్నం, పులిహోర, తమలపాకు చెక్క చెంబుల్లో నీళ్ళేసి ప్రమిదలు పెట్టి, లేదంటే వాటర్లోని కొబ్బరి నూనె, ఆవు నెయ్యి, నువ్వుల నూనె మూడు రకాలు. ఏడుకొండల వాడికి నువ్వుల నూనెతో, అలివేలు మంగమ్మకి ఆవు నెయ్యితో, గోవిందరాజ స్వామికి కొబ్బరి నూనెతో ఒత్తులు వేసి వెలిగిస్తాం అన్నమాట. ఆ స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ పూజ ఈరోజు చేసుకున్నాం మేము. స్వామివారు ఏడుకొండల వాడు గోవిందనామాలు చదువుకొని, విష్ణుమూర్తి విష్ణు సహస్రనామాలు చదువుకొని పూజ అయితే పూర్తయిందనమాట. ఆ స్వామికి పాలతో అభిషేకం, తేనె, పంచదార ఈ మూడిళ్ళతోటి అభిషేకం చేశాను ఫస్ట్. తర్వాత సెలవులు, వడపప్పు, పరమాన్నం, పులిహోర, గారెలు, అప్పాలు, పాలకాయలు, ఆవు పాలు,
గోవింద గోవింద ఓం నమో నారాయణాయ.
తమలపాకులు, చెక్క, అరటిపళ్ళు. మేమైతే ఇలా మాఘమాసంలో ఒక శనివారం ఇలా చేస్తాం. ప్రతి శనివారం కూడా పూజ చేసుకుంటాం. ఒక శనివారం ఇలా వ్రతం చేస్తాం అన్నమాట. పైన కూడా మామూలుగా డైలీ పూజ కూడా హారతి ఇచ్చుకొని చక్కగా చేసుకొని పూజ అయితే ముగింతాం అనమాట. ఇప్పటి వరకు నా మన మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి నా వీడియోలన్నీ చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మేమైతే ఇలా చేసుకుంటాము మాఘమాసం. మేమైతే ఇలాగా మాఘంలోని నెక్స్ట్ శ్రావణ మాసం, కార్తీకం మూడు మూడు మాసాల్లో ఇలాగో ఒక రోజు ఒకటి చేస్తాం అనమాట. ఒక శనివారం చేసుకుంటాం. వరలక్ష్మి వ్రతం అయ్యాక మర్నాడు ఏడుకొండల వ్రతం చేస్తాము. ఇప్పుడేమో ఒక శనివారం చేస్తాం అనమాట. రేపు రథసప్తమి కదా, రథసప్తమి వీడియో కూడా పూజ చేసుకున్నాక పెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా thank you అండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళ వాళ్ళకి అందరికీ thank you thank you అండి. ఆవు పాలతో అభిషేకం, తేనె, పంచదార ఆ స్వామివారికి అభిషేకం అయిపోయాక అలంకరించి దేవుడికి ఆ తర్వాత పూజ చేస్తాం అన్నమాట. స్వామివారికి పూజ అంతా అయిపోయాక గోవిందనామాలు చదివేసుకున్నాక చక్కగా అలంకరించుకొని.
దీపాలు వెలిగించుకొని చెంబుల్లోనమాట, చెంబుల్లో వాటర్ వేసి పైన ఆయిల్ పోస్తాం అనమాట. గానుగ నూనెతోటి ఏడుకొండల వరకు గోవిందనామాలు పెట్టాలి. ఏడుకొండల వరకు గోవిందరాజు స్వామికి కూడా ఒక చెంబులోని. ఇంట్లో ఎంతమంది దీపారాధన చేసుకుంటే అన్ని ఒత్తులు వేసుకోవచ్చు. నేను మా వారిద్దరం కలిపి చేసుకుంటాం కదా, ఒత్తులు వెలిగించి అలివేలు మంగమ్మకి ఆవు నెయ్యితో చేయాలి. ఇలాగైతే చేస్తాం అనమాట మేము వ్రతం. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే కదండి. ఆ స్వామివారి అనుగ్రహం అందరికీ ఉండాలి. దీపారాధన అయిపోయింది చక్కగా.
స్వామివారి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని గోవిందనామాలు ఇచ్చి హారతి ఇచ్చుకొని ఓం నమో వెంకటేశాయ. గోవిందరాజ స్వామికి ఈ దీపం అయితే, ఇటుపక్క దీపం అయితే ఏడుకొండల వాడికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందు అన్నిటి మీద ఆవు పాలు చల్లి తర్వాత నీళ్ళు చల్లి అమ్మ ఆయనకి ఆ స్వామికి మనం చూపించాలి ప్రసాదాలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, పదుముక్కులవాడ వడ్డుకాసులవాడ గోవిందా గోవిందా, ఓం నమో నారాయణాయ.